R V Ramamurthy, M P D O, Gantyada. Gantyada మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశము పదిహేను పదకొండు ఇరవై ఐదు అనగా శనివారం ఉదయం పదకొండు గంటలకి మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలు హైమావతి వారి అధ్యక్షతన సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి గౌరవ మండల పరిషత్ పరిషత్ సభ్యులు అనగా ఎంపీటీసీలు, అలాగే సర్పంచులు, గౌరవ ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీలు, అలాగే ఎంపీ గారు, మీ అందరు కూడా ఆ సమావేశానికి హాజరు కావాలని మేము ఆల్రెడీ నోటీసులు ఇవ్వడం జరిగింది. గౌరవ సభ్యులందరూ కూడా ఈ సమావేశానికి హాజరు కావాలని మీ ద్వారా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మండల స్థాయి అధికారులందరూ కూడా, అన్ని శాఖలకు సంబంధించి అధికారులందరూ కూడా ఆ సమావేశానికి తప్పనిసరిగా హాజరు కావాలి. ఈ సమావేశంలో ప్రత్యేకంగా మండల ప్రజా పరిషత్ బడ్జెట్ కూడా మేము ప్రవేశపెడుతున్నాము. ఆ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సవరణ బడ్జెట్, ఇరవై ఆరు ఇరవై ఏడు అంచనా బడ్జెట్ని కూడా ఈ సమావేశంలో మేము ప్రవేశపెట్టి సర్వసభ్య సమావేశంలో ఆమోద ఆమోదానికి ప్రవేశపెట్టడం జరుగుతుందని ఈ మూలంగా మేము మీకు తెలియజేస్తున్నాను.